హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జ్వరం వచ్చింది, వెళ్ళి ఇంజెక్షన్ చేసిరా కోపంగా అన్నాడు. విక్రమ్ గారు ప్లీజ్, మీకు దండం పెడతాను, అసలు ఏం జరిగిందో చెప్పండి ఏడుస్తూ అడిగింది. అయితే ముందు భోజనం చేయి అని కండిషన్ పెట్టగానే మధు కోపంగా చూసింది. నిన్ను ఏమనాలో నాకు అర్థం కావటం లేదు, మరీ ఇంత శాడిజమా? ప్లీజ్ నా మూడు మారకముందే నువ్వు భోజనం చేయి, లేదంటే నువ్వు తిన్నా తినకపోయినా సరే అసలు విషయం చెప్పకుండా నేను బయటికి వెళ్ళిపోతాను అని విక్కీ అనగానే మధు మనసులోనే తలకొట్టుకుంది. సరే తింటానని ప్లేట్ తీసుకుంది. ఎందుకు తినవు? కట్టుకున్న వాడి మీద ప్రేమ లేకపోయినా బంధం కలిగిన బావ కోసమైనా తింటావు, తిను. పీకల్దాకా తిన్నాక అప్పుడు నీకు బీర్ గురించి చెప్తానన్నాడు. ఇష్టం లేకపోయినా భోజనం చేసింది మధు. తిన్నాను, ఇప్పుడు చెప్పండి అంది. రెండు ముద్దలు పెట్టుకుంటే కాదు, అన్నమంతా తినాలి, అప్పుడే చెప్తాను అన్నాడు. చిర్రొచ్చి ముద్ద మీద ముద్ద కుక్కుకుంటూ మొత్తం ప్లేట్ అంతా ఖాళీ చేసింది మధు. గుడ్, వాటర్ తాగు అని ఆమెకి వాటర్ పట్టించాడు. ఇప్పుడు నిజం చెప్పావా చెప్పవా నీరసంగా అడిగింది. ఏం లేదు, నువ్వు భోజనం చేస్తావు అని చిన్న డ్రామా ప్లే చేశాను. గుడ్ గర్ల్, మొత్తం భోజనం అంతా తిన్నావు అని చిన్నగా ఆమె చెంపను తట్టగానే మధు కోపంగా విక్రమ్పై కళ్ళెర్ర చేస్తూ అసలు నాకు ఈ టార్చర్ ఏంటి అని అతన్ని ఏం చేయలేక తల కొట్టుకుంది. ఏయ్ మెంటల్ దానా, ఎందుకు నువ్వు కొట్టుకుంటావు? కావాలంటే నేను కొడతాను కదా అని ఆమె రెండు చేతుల్ని పట్టుకున్నాడు. నాకు అసలు ఓపిక లేదు విక్రమ్ గారు, చాలా నీరసంగా ఉంది, ప్లీజ్ మీ గురించి నాకు తెలుసు, నిజం చెప్పవా అని దీనంగా మధు అడిగింది. అప్పటికే ఆమె ఓపిక నశించింది. జరిగిన సంఘటన మధుని బాగా డిస్టర్బ్ చేసింది. ఆమె పరిస్థితి చూసిన విక్కీకి బాధ కలిగి ప్రేమగా మధుని దగ్గరకు తీసుకున్నాడు. చెంపపై చేయి వేసి బొటనవేలితో నిమురుతూ మరో చేతిని నడుము దగ్గరికి పోనిచ్చి ఆమె పెదవుల్ని అందుకున్నాడు. ఊహించని చర్యకి మధు షాక్ అయింది. కానీ ఏం చేయలేకపోయింది. 5 నిమిషాల తర్వాత ఆమెను వదిలి నుదుటిన చుంబించి, మీ బావకి యాక్సిడెంట్ అయ్యింది మధు. ఏం మాట్లాడుతుంది? ఆ మాటకి గుండె ఆగినంత పని అయింది తనకి. ఎవరు చేశారు అన్నది తెలీదు. మీ బావ ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు అని విక్కీ అనగానే మధుకి సౌండ్ లేదు. ఇదే నీకు చెప్పాలి అనుకున్నాను.
విషయం అసలు చెప్పకూడదు అనుకున్నా కానీ చెప్పే వరకు వదిలేలా లేవు కదా, అందుకే చెప్పాను. యాక్సిడెంట్ చేసింది ఎవరు? తెలియదు. నిజం చెప్పు విక్రమ్ సూటిగా అతని కళ్ళల్లో చూసింది. ఆమె గుండెలపై మెరుస్తున్న పసుపు తాడు గుప్పిటితో పట్టుకుని నిజం ఎవరు చేశారో అన్నది నాకు తెలియదు. కానీ నీ చూపు చూస్తే నాకు ఓ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఆ యాక్సిడెంట్ చేసింది నేను అనుకుంటున్నావు. వెనుక నుంచి వెన్నుపోటు పొడిచే అలవాటు నాకు అస్సలు లేదు మధు. మనిషికి చంపేంత మూర్ఖుణ్ణి అయితే నేను కాదు. అన్నీ ఆలోచిస్తుంటే ఇదంతా కావాలనే ఎవరో చేస్తున్నారు. నీకు చెప్పాల్సింది చెప్పాను. మీ బావ బాగానే ఉన్నాడు. నువ్వు ఇంకా రెస్ట్ తీసుకో అని విక్కీ అనగానే మధు నీరసంతో అతని ఒడిలో పడుకుంది. ఆమె నుదుటిన ముద్దు పెట్టి బెడ్ మీద సరిగా పడుకోబెట్టి బయటకు వచ్చాడు విక్కీ. ఏరా ఎలా ఉంది మధు? భోజనం చేసిందమ్మా. తను ఇప్పుడు నిద్రపోతుంది. ఆమె కడుపు నింపావు. మరి నీ ఆకలి సంగతి ఏంటి? తింటాను. అంతకంటే ముందు నేను బయటికి వెళ్ళాలి. ఈ టైంలో ఎక్కడికి? కంగారుగా అడిగింది సునంద. కంగారు పడకు అమ్మా, కిరణ్ మెసేజ్ చేశాడు కలవాలని, ఇప్పుడే వస్తాను. రే పసుపు బట్టలతో బయటికి వెళ్తాను అంటావేంటి? నా మాట విను నాన్న, ఈ 2 రోజులు నువ్వు ఇంట్లోనే ఉండు. వీర్ గురించి ఏదో మాట్లాడాలి అంటున్నాడు. అర్జెంట్ అంట, అందుకే వెళ్తున్నాను. కంగారు పడకు, డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్తాను అని తన రూమ్కి వెళ్ళాడు. సునందకి అంతా గందరగోళంగా ఉంది. సోఫాలో కూర్చొని తల పట్టుకుంది. అమ్మా ఏమైంది? భుజంపై చేయి వేసి అడిగింది మహా. ఏం లేదు మహా, ఏంటో తెలీదు, ఏదో జరుగుతుందని అనిపిస్తుంది. వీడు బయటికి వెళ్ళొద్దంటే అసలు నా మాట వినటం లేదు. అమ్మో అయ్యో అమ్మా, దానికే ఎందుకంత కంగారు? మధు గురించి అయినా అన్నయ్య తొందరగా వచ్చేస్తాడు అంది మహా. పిచ్చి పిల్ల, నీకేం తెలీదు. ఇప్పుడు శరత్ ఫ్యామిలీ అంతా విక్కీనే యాక్సిడెంట్ చేశాడు అనుకుని వాడిని ఏమైనా చేస్తే? ఆ ఆలోచన రాగానే సునంద చెమట పట్టేసింది. మహా కంగారు పడుతుంది అని సైలెంట్గా తన రూమ్కి వెళ్ళింది. డ్రెస్ చేంజ్ చేసుకుని విక్కీ కిరణ్ దగ్గరికి బయలుదేరాడు. రే నిజం చెప్తావా లేదంటే షూట్ చేయమంటావా? లోపలికి వస్తూనే డ్రైవర్ని లాగిపెట్టి కొట్టాడు కిరణ్. సార్ మీకు దండం పెడతాను, తాగిన మైకంలో డ్రైవింగ్ అదుపు తప్పింది సార్. అంతేకాని ఎవ్వరూ నా చేత చేయించలేదు అన్నాడు. రే, నీ కహానీలు నా దగ్గర కాదు, నిజం చెప్పు అని వాడి గొంతు పట్టుకున్నాడు కిరణ్. కృష్ణ అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నాడు. సార్ అంటూ వాడు దగ్గుతుంటే పక్కనే ఉన్న మరో రౌడీ గుటకలు మింగుతూ చూశాడు. రే, నిజం చెప్తావా లేదా? నిజంగానే నాకేమీ తెలియదు అని వాడు అనేలోపే కృష్ణ పక్కనే ఉన్న కర్ర తీసుకుని కిరణ్ చేతికి ఇచ్చాడు. ఇష్టం వచ్చినట్టు వాడిని కొట్టగానే ఆ దెబ్బల నొప్పి తట్టుకోలేక వెంటనే కిరణ్ కాళ్ళు పట్టుకున్నాడు. చెప్తాను సార్, చెప్తాను అని వాడు వణికిపోయి, ఇదంతా చేసింది ఎవరో కాదు, పేరు ఉన్న పలుకుబడి ఉన్న ఎమ్మెల్యే విశ్వనాథం గారు అని వాడు చెప్పగానే కిరణ్, కృష్ణ ఇద్దరు షాక్ అయ్యారు. ఎమ్మెల్యే విశ్వనాథం అంటే ఐశ్వర్య వాళ్ళ నాన్నగారే కదా? షాక్ నుంచి తేరుకుంటూ అడిగాడు కిరణ్. అవును సార్ అన్నాడు ఆయాసపడుతూ. వాడు ఎందుకు మా అన్నయ్యని చంపాలని చూస్తున్నాడు? కోపంగా అడిగాడు కృష్ణ. ఎందుకంటే ధర్మగారిని చంపింది మీ అన్నయ్య కాదు, విశ్వనాథం గారు. ఎక్కువైతే కేసు తన పీక్కి చుట్టుకుంటుందని తెలివిగా ఈ ప్లాన్ వేశారు. మీ అన్నయ్య ఎలానో అరెస్ట్ చేశారు కదా, యాక్సిడెంట్ చేస్తే దానికి బాధ్యుడు విక్రమ్ అవుతాడని ఆయన ప్లాన్ అని ఆ రౌడీ చెప్పగానే ఇద్దరికీ సౌండ్ లేదు. రే, కట్టుకథలు చెప్తున్నావా మాకు? వాడి గొంతు పట్టుకున్నాడు కృష్ణ. కృష్ణ ఆగు, ముందు వాడిని విషయం పూర్తిగా చెప్పని అని కృష్ణ వెనక్కి లాగి, రే నువ్వు చెప్తుంది నిజమే అని గ్యారంటీ ఏంటి? ఆ విశ్వనాథంతో మీరు మాట్లాడండి సార్, అన్ని విషయాలను బయటపడతాయి అని వాడు అనగానే కృష్ణ కోపం పిడికిలు బిగించాడు. కొనసాగుతుంది స్టోరీ. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.